హాయ్ అండి. ఈరోజైతే బెండకాయ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. చపాతీకి కాంబినేషన్‌గా. నెక్స్ట్ మధ్యాహ్నంకి భోజనంకి కూడా అయితే లంచ్‌కి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టమాటా, కొంచెం కొబ్బరి, ఒక ఉల్లిపాయ, కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత అయితే ధనియాల పొడి, కారపొడి, పసుపు, ఉప్పు కూడా వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కళాయి పెట్టేసుకొని బెండకాయలు సన్నంగా కట్ చేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయల్లో జిగురు అనేది రాకుండా బాగుండిద్దండి. కొంచెం మందికి జిగురుగా ఉంటే నచ్చదు కదా! ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకుంటే 5 మినిట్స్ బెండకాయల్లో జిగురంతా అయితే ఇక్కడే పోయిద్ది. గ్రేవీ చేసినప్పుడు అయితే జిగురుగా ఉండకుండా బాగుండిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. తర్వాత అయితే టమాటాలు కూడా వేసేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత అయితే మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, వాటిని కూడా వేసేసుకొని నేనైతే మధ్యాహ్నం లంచ్‌లో కాబట్టి కొంచెం శనగలు కూడా అయితే వేసేసుకొని ఫస్టే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ, అది కూడా అయితే వేసేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్ అయితే రప్పించేసుకుంటే మనకి బెండకాయ గ్రేవీ కర్రీ అనేది అయితే సింపుల్‌గా రెడీ అయిపోతుంది. నేను టిఫిన్‌కి అయితే ఈరోజు చపాతీలు చేసి మధ్యాహ్నం లంచ్‌లోకి అయితే సాంబార్లాగా కూడా అయితే అయిపోతుంది. కర్రీ గురించి అనేసి అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయితే చేసేసానండి. సింపుల్‌గా ఈజీగా అయిపోయేటట్టు టైం తక్కువ ఉండేటప్పుడు ఈ విధంగా చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Please like and subscribe. Thank you.